ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. Welcome back to our channel B N H Agriculture channel. మనం ఈరోజు మార్కెట్లో ఉన్న పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకున్న ముందు మన ఛానల్ అయితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన లైక్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఏడు వందల ఐదు రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా పత్తి ధర ఏడు వేల మూడు వందల ఐదు రూపాయలు ఉన్నది. హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఐదు వేలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల రెండు వందల రూపాయలు ఉన్నది. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు, మరి గరిష్ట క్వింటల్ పత్తి ధర ఏడు వేల ఐదు వందల ఇరవై రూపాయలు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేలు, మరి గరిష్ట క్వింటల్ పత్తి ధర ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఒక వంద. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల నూట అరవై రూపాయలు. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల నాలుగు వందలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల నాలుగు వందల యాభై ఒక్క రూపాయి. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేలు. తెలంగాణ రాష్ట్రంలో జిల్లావారీ చూసుకుంటే భైంసా మార్కెట్లో అయితే పత్తి కొనుగోలు ప్రారంభం అయిన రైతులు గమనించుకోవాలి. నిన్న జరిగిన మార్కెట్ అయితే కనిష్టంగా ఆరు వేల ఐదు వందలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఏడు వేల నూట ఒక్క రూపాయి అయితే పత్తి కొనుగోలు చేయడం జరిగింది భైంసా మార్కెట్లో. అదేవిధంగా బూర్గంపాడు మార్కెట్లో కూడా సీసీఐ ఓపెన్ అయింది. ఆడైతే సీసీఐ ధర అయితే ఎనిమిది వేల నూట పది రూపాయలు ఉన్నది. ఎన్కునూరు వ్యవసాయ మార్కెట్లో కనిష్టంగా ఐదు వేలు, మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల మూడు వందలు ఉన్నది. జమ్మికుంటలో కూడా పత్తి కొనుగోలు ప్రారంభమైనాయి సీసీఐలో. అక్కడ సీసీఐ అయితే మంచి క్వాలిటీ ఉన్న పత్తికి అయితే ఎనిమిది వేల నూట పది అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని చూసుకుంటే ధరలు పత్తి అయితే క్వింటాలు మొత్తము ఏడు వేల ఇరవై ఒక్క క్వింటల్ అయితే పత్తి దిగుమతి అయింది. కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఐదు వందలు ఉన్నది. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు చూసుకుంటే కనిష్ట ధర మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది, క్వింటల్ గరిష్టంగా ఆరు వేల మూడు వందలు. ఆమోదాలు చూసుకుంటే కనిష్టంగా ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు, అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా ఆమోదాలు ఐదు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది రూపాయలకు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఇది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ధరలు. అదేవిధంగా మేము చెప్పే ధరలన్నీ ఆఫ్లైన్ మార్కెట్ పత్తి ధరలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.